సంగారెడ్డిలో అంబేద్కర్ స్టడీ సర్కిల్లో అంబేద్కర్ అరవై వర్ధంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన బీఆర్ఎస్ శ్రేణులు మరియు బీసీ సంక్షేమ సంఘం బీరా యాదవ్ మరియు ప్రేమానందం బిఆర్ఎస్ శ్రేణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు అయినటువంటి ఈ దేశానికి మంచి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ గారి అరవై వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి పాత కలెక్టరేట్ ఆవరణంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టడీ సర్కర్లో వివిధ దళిత బీసీ బహుజన సంఘాలకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది ఈరోజు భారతదేశం ఎదుర్కొంటున్న సమస్యల చాలా వరకు మరి పేదరికం అనేది ఇన్ని ఏళ్ళు అయినప్పటికీ స్వాతంత్రం వచ్చి ఇప్పటికి కూడా పేదరికం ఎందుకు ఉందనేది మనం అందరం ఆలోచించవలసిన అవసరం ఉంది ఈ దేశంలో ఉన్న సంపద కొందరి దగ్గరనే అది ఉండడం వల్ల కొందరికే ఆస్తులు ఉండడం వల్ల ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ఆస్తులను అంతా కూడా జాతీయం చేయాలి ప్రభుత్వం దగ్గరనే భూములు ఉండాలని చెప్పినా కూడా ఆనాడు ఉన్నటువంటి భూస్వామ్య వ్యవస్థ అంబేద్కర్ గారిని మరి దా ఆయన రాశారో దాన్ని అమలు కాకుండా చేశారు ఆనాడు చేసిన తప్పుడే ఈరోజు ఈ దేశంలో మరి నిరుద్యోగం పేదరికం ఈ శాంతి భద్రతలో ఏదైతే ఉన్న ఇవన్నీ సమస్యలకు కారణం ఆనాడు అంబేద్కర్ రాసినటువంటి జాతీయం ఆస్తులను జాతీయం చేసేది ఏదైతే రాజ్యాంగం పెట్టి ఉంటే అన్ని వర్గాల ప్రజలు మరియు సుఖ సంతోషాలతో ఉండేవారు అందరికీ ఆరోగ్యం అందరికీ విద్య వైద్యం అందరికీ సుసంపన్నమైన భారతదేశం రావడానికి ఆస్కారం ఉంది అనేది భావిస్తూ రేపటి పాలకులు రేపు రేపు వచ్చే నాయకులున్న పాలకులు కానీ అంబేద్కర్ ఏదైతే ఆలోచన విధానం చేసారో ఆ ఆలోచన విధానాన్ని పరిపాలనలో మరి భారత రాజ్యాంగం ఏవైతే మూల సూత్రాలు ఉన్నాయో ఆకు ఏదైతే స్వేచ్ఛ సౌభ్రాతృత్వం సోదరభావం శ్రేయరాజ్యం ఇవన్నింటినీ కూడా మరి అన్ని ప్రభుత్వాలు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది రానున్న కాలంలో యువత ముఖ్యంగా అంబేద్కర్ ఇష్టలు ముఖ్యంగా సమ సమాజాన్ని కోరుకునే వాళ్ళు రిజర్వేషన్లు కోరుకునే వాళ్ళు మాకు మహక్కులు మాకు కావాలని కోరుకునే వాళ్ళందరూ కూడా అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తూ మరి భారత ప్రజలు మరి అంబేద్కర్ అడుగు జాడలు నడిస్తేనే ఈ దేశం అందరికీ సమానొస్తే సమాన ప్రాతినిధ్యం ఉండాలి ఆర్థిక రాజకీయ సామాజిక సాంస్కృతిక అన్ని రంగాల్లో అందరికీ రా సమాన వాటలు వస్త వస్తేనే బాగుంటుంది మరి ఆ ఆ దిశలో అంబేద్కర్ గారి ఆలోచన విధానంలో అందరూ కూడా నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియస్తూ మరి ముగిస్తున్నాను జై భీమ్ జై భారత్ జై హేంద జై హ